పాపము విషయంలో ఎన్నడూ రాజీ పడద్దు, లోకము విషయం ఎన్నడూ రాజీ పడద్దు. నిన్ను పాడు చేయటానికి, నీ కుటుంబాన్ని పాడు చేయటానికి పాపము అనేక రూపములలో ఈ లోకములో పొంచి ఉంది. ఎందుకంటే పాపము చేస్తే, నీ ద్వారా పాపము జరిగిస్తే సాతానుడు, అది నీ వరకే కాదు, తండ్రుల దోషము 3-4 తరములు వారి బిడ్డల మీదకి నేను తెస్తా అన్నాడు ఆయన. నువ్వు వెళ్ళిపోతావు సుఖం అనుభవించి ఈ లోకంలో, కానీ నువ్వు చేసిన అపవిత్రమైన క్రియలను బట్టి నీ పిల్లల పిల్లలు 4 తరాలు అనుభవిస్తారంట. అందుకునే లేఖనం స్పష్టంగా సెలవిస్తా ఉంది, నువ్వు పాపాన్ని ఖండించాలి. కొన్నిసార్లు మనం చెబితే ఎగతాళిగా ఉంటుంది, ఏళనగా ఉంటుంది. మొదలయ్యాడులే గొప్ప భక్తుడు అంటారు మనల్ని. అన్నా సరే, మనల్ని ఎంత ఎగతాళి చేసినా సరే మనం పాపానికి మాత్రం రాజీ పడకూడదు. హల్లెలూయా. ఎందుకంటే మనం మండించబడాలి, మనం ప్రకాశించబడాలి. మనం ప్రకాశిస్తే ఇదిగో లోకములో అనేకులకు మనం వెలుగునివ్వగలుగుతాం. ఈరోజు మరొక మాట చెప్తున్నాను దేవుని సేవకునిగా, ఈ మంట నుంచి పుట్టే ప్రకాశతలు, ఆ వెలుగులో బలహీనతలన్నీ నేను తొలగించబోతున్నాను. అంతేకాదు, ఆత్మీయ లోపములన్నింటినీ సరిచేయబోతున్నాను. ఇది కేవలం ఉపవాస ప్రార్థన వల్లే సాధ్యం. యేసు ప్రభు వారు చెప్పిన మాట, ఉపవాస ప్రార్థన వల్ల ఇది సాధ్యమన్నారు ఆయన. ఎందుకనంటే ఆయన మన కొరకు గొప్పది సిద్ధపరిచారు. దాన్ని అనుభవించాలంటే మొదటిగా మనకేముండాలి? ఆరోగ్యం ఉండాలి. ఆయన మన కొరకు గొప్పది సిద్ధపరిచారు. దాన్ని అందుకోవాలనంటే, అనుభవించాలంటే ఏమి ఉండాలి? మనలో ఆత్మీయత ఉండాలి. అంతే కదా. నేను ఈ రెండింటినే కాపాడుకుంటున్నా ప్రస్తుతానికి. కాలం అన్నింటిని నిర్ణయిస్తుంది. తప్పనిసరిగా ఆశీర్వాదాన్ని పొందుకుంటాం. పిలిచిన వాడు తప్పనిసరిగా ఆశీర్వదిస్తాడు. మన్నించిన వాడు ఇలా వదిలేడు కదా, కోరుకుని ఇలా వదిలేడు కదా. ఆయన సంకల్పం నిశ్చయంగా నెరవేర్చుకుంటాడు. అది నేను పొందుకోవాలంటే నాలో మొదటిగా ఉండవలసింది ఇదిగో ఆత్మీయత, నా సాక్ష్యం నేను కాపాడుకోవాలి. రెండోదిగా నా ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. కనపడిన ఎలా లోపలేసాను అనుకోండి, వెళ్ళిన చోటల్లా నిజమే కదా, వాస్తవమే కదా. కడుపు నిండా తిన్నాను అనుకోండి, ఆరోగ్యం ఉంటుందా పోతుందా? ఎందుకనంటే ఒక సేవకుడు నిలబడితే సంఘం, వేల మంది ప్రజలు ప్రభు వైపు నడిపించబడతారన్న ఎప్పుడైతే ఆలోచన వచ్చిందో, ఒక సేవకుడు ఉండాలి, ఆ వ్యక్తి నిలబడితే ఆ వ్యక్తికి ఉన్న ఉజ్జీవం, ఆత్మీయత సంఘానికి మేలుకరంగా ఉంటుంది అని నమ్మినప్పుడు నన్ను నేను, నా ప్రాణాత్మ శరీరాలను నేను కాపాడుకోవాలి. మరి మీ సంగతి ఏంటి చెప్పండి. ఎన్నో రెస్టారెంట్లు వచ్చేసినాయి, ఎన్నో రకాల విచిత్రమైన తిండిలు వచ్చేసినాయి. ఎక్కడో చూసేవాళ్ళం ఇక్కడికి వచ్చేసి దగ్గరలోకి. వద్దు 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 వద్దు, అనవసరమైన వాటిని మీ దరికి రానియొద్దు.
రానియద్దు. ఒక పూట కడుపు మార్చుకుని నీళ్ళు తాగినా పర్వాలేదు, కానీ అనవసరం ఏదో ఒకటి లోపలికి వెయ్యొద్దు. అది ఆరోగ్యానికి మంచిది కాదు. దయచేసి ఆరోగ్యాన్ని కాపాడుకోండి. దయచేసి ఆరోగ్యాన్ని కాపాడుకోండి. సాధ్యమైనంత వరకు మీ ఆరోగ్య విషయంలో మీరు జాగ్రత్త తీసుకోండి. దేవుని సేవకుడిగా చెప్తున్నాను. రెండోదిగా ఆత్మీయత విషయంలో జాగ్రత్త పడండి. మన ఆత్మీయతను పోగొట్టేవి ఎన్నో లోకములో, వాటన్నిటికీ విషయంలో జాగ్రత్త పడి మన ఆరోగ్యాన్ని, మన ఆత్మీయతను మనం కాపాడుకుందాం. మన కొరకు ప్రభు సిద్ధపరిచిన ఆశీర్వాదాన్ని అనుభవించుదాము గాక. ఆమేన్. మహాపరిశుద్ధుడును ప్రేమగల మా తండ్రి, మరొక దినాన్ని మాకిచ్చి ఇప్పటి వరకు నీ కృప చూపావు. ఈ దినమంతా నీ సన్నిధి మాకు తోడుగా ఉంచండి. నీ బిడ్డలు ఎవరు ఏ ప్రయాణాలు చేస్తున్నా, ఏ పనులు చేస్తున్నా, అయా నా తండ్రి, నీ బిడ్డలకు తోడుగా ఉండే వాటన్నిటిని సఫలపరచండి. కృపాక్షేమాలు ఈ దినమంతా మాతో ఉంచి, మేలు చేత ఈ దినమంతా మమ్మల్ని తృప్తిపరుస్తూ, మా చెయ్యి పట్టి మమ్మల్ని నడిపి నీ దీవెన మాకు దయచేయమని యేసు పేరిట అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.